హరి ఓం. శ్రీశైల మల్లికార్జున స్వామి కీర్తన. శరణంటి శరణంటి శ్రీశైలలింగ మల్లికార్జున మమ్ము కాపాడవయ్యా. శరణంటి శరణంటి శ్రీశైలలింగ మల్లికార్జున మమ్ము కాపాడవయ్యా, మల్లికార్జున మమ్ము కాపాడవయ్యా. అరహర అంటేను హరించు పాపం, శివ శివాయంటేను శమించు తాపం. అరహర అంటేను హరించు పాపం, శివ శివాయంటేను శమించు తాపం, శివ శివాయంటేను శమించు తాపం. శరణంటి శరణంటి శ్రీశైలలింగ మల్లికార్జున మమ్ము కాపాడవయ్యా, మల్లికార్జున మమ్ము కాపాడవయ్యా. పరమ పావనమైన పాతాళగంగా మహదేవ నీ ఉండ మాకేమి బెంగ. పరమ పావనమైన పాతాళగంగా మహదేవ నీ ఉండ మాకేమి బెంగ, మహదేవ నీ ఉండ మాకేమి బెంగ. శరణంటి శరణంటి శ్రీశైలలింగ మల్లికార్జున మమ్ము కాపాడవయ్యా, మల్లికార్జున మమ్ము కాపాడవయ్యా. శ్రీశైల మల్లన్న చేదుకోవయ్యా, ఆపదలు రాకుండా ఆదుకోవయ్యా. శ్రీశైల మల్లన్న చేదుకోవయ్యా, ఆపదలు రాకుండా ఆదుకోవయ్యా, ఆపదలు రాకుండా ఆదుకోవయ్యా. శరణంటి శరణంటి శ్రీశైలలింగ మల్లికార్జున మమ్ము కాపాడవయ్యా, మల్లికార్జున మమ్ము కాపాడవయ్యా. శ్రీశైల శిఖరాన వెలసిన స్వామి సిరులిచ్చి కాపాడ దయచూపవేమి. శ్రీశైల శిఖరాన వెలసిన స్వామి సిరులిచ్చి కాపాడ దయచూపవేమి, సిరులిచ్చి కాపాడ దయచూపవేమి. శరణంటి శరణంటి శ్రీశైలలింగ మల్లికార్జున మమ్ము కాపాడవయ్యా, మల్లికార్జున మమ్ము కాపాడవయ్యా. అందరిని దయచూపు అమ్మ భ్రమరాంబ లోకాల నేలేటి జగది జగదాంబ. అందరిని దయచూపు అమ్మ భ్రమరాంబ లోకాల నేలేటి జనని జగదాంబ, లోకాల నేలేటి జనని జగదాంబ.
శరణంటి శరణంటి శ్రీశైలలింగ మల్లికార్జున మమ్ము కాపాడవయ్యా, మల్లికార్జున మమ్ము కాపాడవయ్యా.